చేస్తున్నావు?
హాయ్, బూర్లు వండుతున్నాను.
ఏంటమ్మా, ఏం బూర్లమ్మా?
పెసరపప్పు కుడుంబూర్లు అంటాం.
ఆ, అవునా, కుడుం పూర్ణాలు అంటారా?
కుడుం పూర్ణాలు అంటాం.
చేస్తున్నావు?
హాయ్, బూర్లు వండుతున్నాను.
ఏం బూర్లమ్మా ఇవి?
ఇవి పోలు బూర్లు అంటారమ్మా, కుడుం బూర్లు.
కుడుంబూర్లా? ఏ విధంగా వండుతారు ఇవి?
పప్పు చక్కగా రాత్రికి నానబెడతాము.
ఆ, ఆ.
అదేంటో మళ్ళీ గ్రైండ్ చేస్తాము.
ఆ. ఈ బూర్లు చేయడానికి కారణం ఏంటక్క? అక్క గోక్కుంటూ బిజీగా ఉన్నావు.
బూర్లు వండుతానని రాదా?
అదే ఇవేంటి ఈ బూర్లు వండడానికి కారణం ఏంటి చెప్పొచ్చుగా?
మీ ఆయన మీ పిల్లలు బూర్లు వండాలన్నారు కదే, అందుకనే మా సైడ్ ఎలా వండుకుంటారో అలాగే చేస్తున్నాను.
ఆ, ఆ. నాకు కూడా ఇష్టం అక్క ఈ బూర్లు అంటే.
ఆహా, అందుకనే కదా బూర్లు వండుతానని రాదా. ఆగో తింటావా లాడు?
అబ్బా, మా అక్క వండిన బూరెలు చాలా టేస్టీగా, నాకు చాలా ఇష్టమైన బూరెలు ఇవి. అందుకే నేను మా అక్కను వండమన్నా ఈరోజు. లడ్డు కావాలా నాయన?
ఇలా లడ్డు కావాలా రాధా నీకు? ఇగో లడ్డు, ఈ లడ్డు తినమ్మా.
ఆ, ఆ, కావాలి. ఆ, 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 నోరు చేప పెట్టే.
ఇగో అమ్మమ్మ.
ఆ, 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 అబ్బో, ఆ, ఆ. లడ్డు కావాలా నాయన?
ఇలా లడ్డు కావాలా రాధా నీకు? ఇగో లడ్డు, ఈ లడ్డు తినమ్మా.
ఆ, ఆ, కావాలి. ఆ, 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 నోరు చేప పెట్టే.
ఇగో అమ్మమ్మ.
ఆ, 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 అబ్బో, ఆ, ఆ. వండుతారు ఈ బూర్లు?
ఇలాగే వండుతారు చెల్లి మాకు మా వైపు.
ఎలాగే?
ఓ చూస్తున్నాగా,
ఆ, ఏటేటి కలుపుతారేటి ఈ బూర్లోనే?
పంచదార వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు, ఎవరికి ఇష్టమైందో వాళ్ళు వేసుకోవచ్చు.
ఏ పంచదార టేస్ట్గా ఉంటుందా ఓ లెక్క బెల్లం టేస్ట్గా ఉంటుందా?
మా సైడ్ అయితే బెల్లమే వేసుకుంటారే,
అవునా, అందుకే రేటు ఎంత టేస్ట్ వస్తాయి బూర్లు.
అందుకే అంత టేస్ట్ వస్తాయి. బెల్లం బూరెలు తింటే,
ఓలమ్మ, బూర్లు అంటే నాకు చాలా ఇష్టమే బాబు.
బెల్లం బూరెలు తింటే నువ్వు ఒగ్గుతావా ఏంటి?
అస్సలు వదిలే తగ్గేదేలే వదిలేదేలే.
అస్సలు వదిలిపెట్టు, తగ్గేదే లేదు.
బూర్లు తయారీ విధానం చెప్పే మా ఫ్రెండ్స్కి ఒకసారి.
అగో రాత్రి పెసరపప్పు నానబెడతామే, పెసరపప్పు అయినా శనగపప్పు అయినా రాత్రి నానబెడతామే.
ఆ, ఆ. ఆ, సరే.
అవి తెల్లారి గ్రైండ్ చేస్తాము, రుబ్బుతాము, గ్రైండ్లో వేసి రుబ్బుకుంటాము.
ఆ, గ్రైండర్లో వేయాలా?
మిక్సీలో అయితే గట్టిగా, మిక్సీలోనైతే బాగా టేస్ట్ బాగుండదు.
ఆ, మెత్తగా రుబ్బాలా కొంచెం బరకగా రుబ్బాలా? ఆ, ఆ.
అంటే కొద్దిగా గరగరగా అట్టే మెత్త కాకుండా కొద్దిగా గరగర రుబ్బుకోవాలి.
ఆ. ఉమ్.
అదేమో మన ఇడ్లీ పెట్టుకున్నట్టు కుడుము పెట్టుకోవాలి.
ఉమ్.